హాయ్ అండి, మనం ఈరోజు వీడియోలో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు తినగలిగే ఒక హెల్దీ మిల్లెట్ రెసిపీని అయితే మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. దానికోసం మనము ఒక గ్లాసు కొర్రలనైతే తీసుకోవాలి. ఇలా కొర్రల్ని ఒక బౌల్లో వేసుకొని దీన్ని రెండు నుంచి మూడు సార్లు బాగా కడుక్కోవాలి. ఇలా మొత్తం కడుక్కున్న తర్వాత దీనికి సరిపడా వాటర్ని కూడా వేసుకొని వీటిని మనము ఆరు నుంచి ఎనిమిది గంటల వరకు బాగా నానబెట్టుకోవాలి. మిల్లెట్స్ ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి మనము వారానికి ఒక్కసారైనా మిల్లెట్స్తో చేసిన రెసిపీస్ని ట్రై చేయడం చాలా మంచిది. మనం ఇక్కడ ఒక గ్లాసు కొర్రలను తీసుకున్నాం కాబట్టి సగం గ్లాసు మినపగుండ్లని తీసుకోవాలి. అలాగే ఒక స్పూను మనము మెంతుల్ని కూడా తీసుకొని బాగా కడుక్కొని దీన్ని మనము మిక్సీ వేసుకోవడానికి ఒక రెండు గంటల ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఇవి తొందరగా నానిపోతాయి కాబట్టి. ఇవి బాగా నానిన తర్వాత మనం దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలండి. ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల తర్వాత మనం ఈ పిండిని అయితే వేసుకోవాలి. వేసుకోవడానికి పది నిమిషాల ముందర ఇలా అటుకుల్ని నానబెట్టుకొని దీన్ని కూడా మనం దీంతో పాటు కలిపి మిక్సీ పట్టుకోవాలన్నమాట. మనం బియ్యంతో చేసుకున్న దోశలు ఎలా అయితే వస్తాయో మనం కొర్రలతో చేసుకున్న దోశలు కూడా సేమ్ అలాగే వస్తాయండి. కొర్రల్ని మనము అన్నంలాగా వండుకొని తినలేకపోతే మనం ఇలా వేరే రకాలుగా ట్రై చేసుకోవచ్చు. నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా మెత్తగా వేసుకోవాలి. ఇలా వేసుకున్నదంతా మనము ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలండి. ఇలా తీసి పెట్టుకొని తర్వాత మనం దీన్ని బాగా కలుపుకోవాలి. ఇలా కొర్ర ఇలా కొర్రలతో మనము దోశలే కాకుండా ఉప్మా చేసుకోవచ్చు, తర్వాత పొంగల్ చేసుకోవచ్చు, తర్వాత మనము కిచిడీ చేసుకోవచ్చు. ఇలా ఎన్నో రకాలుగా మనము కొర్రల్ని వాడుకోవచ్చు. ఇలా మొత్తం అంతా కలిపేసి మనం దీన్ని ఇప్పుడు ఒక ఎనిమిది నుంచి పది గంటల వరకు దీన్ని బాగా పులవనివ్వాలి. ఇలా పులుపు రావడం వల్ల మనకు దోశలు అనేది బాగా ఫ్లఫీగా వస్తాయండి. నేనైతే ఇక్కడ నైట్ మిక్సీకి వేసి పెట్టుకున్నాను. మార్నింగ్ కల్లా మనకు పిండి చూడండి ఎలా పొంగి వస్తుందో. ఇలా బాగా పొంగితే మనకు దోశలు అనేటివి బాగా వస్తాయి. దీంట్లో మనము ఉప్పు కూడా యాడ్ చేసుకొని మనము దోశలను అయితే వేసుకోవచ్చు. ఫస్ట్ మనం పెనం హీట్ చేసుకొని మనకు కావాల్సిన సైజులో దోశలు అనేది వేసుకోవచ్చండి. ఇదే పిండితో మనము ప్లెయిన్ దోశ, అలాగే మసాలా దోశ, అలాగే కారం దోశ, తర్వాత మనము దీంతో పొంగణాలు వేసుకోవచ్చు, ఊతప్పాలు వేసుకోవచ్చు. ఏది కావాలంటే అది ఒకటే పిండితో మనం వేసుకోవచ్చండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచి రెసిపీ. ఆల్రెడీ మన ఛానల్లో సామాన్లతో ఉప్మా ఎలా చేసుకోవాలన్న వీడియో కూడా ఉందండి. ఎవరికైనా కావాలంటే చెక్ చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మీరు ఇంకెవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నెక్స్ట్ వచ్చే వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.